ఒక ఊరిలో భీముడు అనే యువకుడు ఉండేవాడు. పేరుకే భీముడు కాదు, మనిషి కూడా బలంగా దృఢంగా ఉండేవాడు. వాడికి చిన్నప్పుడే తండ్రి చనిపోయాడు. అప్పటి నుండి వాళ్ళ అమ్మ కష్టపడి తండ్రి లేని లోటు తెలియకుండా భీముడిని పెంచి పెద్ద చేసింది. భీముడి తల్లి ఇద్దరూ కలిసి తమకున్న కొద్దిపాటి పొలంలో కూరగాయలు పండించేవారు. పండించిన కూరగాయలన్నీ ఒక కావడిలో పెట్టుకుని ఊరి మొత్తం తిరిగి అమ్మేవాడు. ఒక్కోసారి కూరగాయలన్నీ అమ్ముడు పోయేవి కాదు. అలాంటప్పుడు భీముడు వాటిని చుట్టుపక్కల ఊళ్లలో తిరిగి అమ్మి అమ్మగా వచ్చిన చిల్లర డబ్బులను భద్రంగా మూటకట్టి చీకటి పడక ముందే గుడిసెకు వచ్చి అమ్మకు ఇచ్చేవాడు. అమ్మ వచ్చిన డబ్బుల్లో ఇల్లు గడవటానికి కొంత డబ్బు తీసి మిగతా చిల్లరంతా ఒక గురిగిలో తాను పోయాక భీముడి భవిష్యత్తు కోసం దాచిపెట్టేది.
అమ్మా త్వరగా రామ్మా, తొందరగా పొలానికి పోయి కూరగాయలు తీసుకొద్దాం. మళ్ళీ పొద్దెక్కిందంటే ఊళ్ళో అందరూ పనులకు వెళ్ళిపోతారు. కూరగాయలు కొనేవాళ్ళు లేక నేను వేరే ఊరు వెళ్ళి అమ్మాల్సి వస్తుంది.
వస్తున్నా ఉండరా భీముడు, నీకేమిట్రా కుర్రాడివి, ఎలా ఉంటే అలా పరిగెడతావు. నీలాగా నాకు ఎలా వీలవుతుంది? కాటికి కాళ్ళు చాపుకున్నదాన్ని. నీ బంధం నాకు లేకపోతే ఎప్పుడో మీ నాన్న దగ్గరకు పోయేదాన్ని. అమాయకుడివైన నిన్ను వదిలి వెళ్లడం దేవుడికి కూడా ఇష్టం లేదు. అందుకే ఇంకా బతికే ఉన్నాను. నిన్ను గొప్పవాడిగా తయారు చేసి ఒక మంచి తెలివి కల అమ్మాయిని చూసి నీకు పెళ్లి చేసి అప్పుడు ఖచ్చితంగా వెళ్ళిపోతాను. పద పద, ఇప్పటికే పొద్దెక్కుతుంది. కూరగాయలు ఎప్పుడు కోస్తావో ఎప్పుడు అమ్ముతావో?
నీతోని వచ్చిన చిక్కిదే అమ్మా, కదలటానికేమో చేత కదాయే. మళ్ళీ పొలం దగ్గరికి వచ్చి దగ్గరుండి నీ చేతులతో నువ్వే కోసి అమ్మటానికి పంపిస్తావు. నువ్వు ఇంట్లో ఉంటే నేను తోటకు వెళ్లి కూరగాయలు కోసి క్షణంలో వస్తాను కదా. ఎందుకు నీకు ఈ శ్రమమ్మా? చెప్తే వినవు కదా.
ఒరే భీముడు, కూరగాయల్లో పుచ్చులు పాడైపోయినవి కూడా ఉంటాయిరా. ఇవన్నీ నీకు తెలియదురా. నువ్వెళ్ళి పుచ్చులు పాడైపోయినవి తీసుకొచ్చి ఎవరికి అమ్ముతావురా? ఎప్పుడు సాటి మనుషుల వద్ద తినేవాటి దగ్గర తప్పు చేయకూడదు, పాపం తగులుతుంది. పద పద.
అమ్మా, నిన్ను ఒకటి అడుగుతాను, చెప్తావా? మనిషి బతకటం కోసం, ఇంత జాండ పొట్ట కోసం ఇంత కష్టపడటం ఎందుకు అర్థం కావట్లేదమ్మా. మనిద్దరం తినే తిండి కోసం కూరగాయలు కోసి తెచ్చి ఊరంతా తిరిగి వాళ్ళకమ్మి వాళ్ళిచ్చే చిల్లర డబ్బులు తీసుకోవడం ఇదంతా నాకు నచ్చటం లేదమ్మా. ఎంచక్కా నాకున్న బలంతో ఊరి బయట నిలబడి వచ్చేవారిని పోయేవారిని బెదిరించానంటే వాళ్లే భయపడి డబ్బులు ఎంతంటే అంతిస్తారమ్మా. ఈ మాత్రం జీవితానికి ఇంత కష్టపడటం ఎందుకమ్మా? నువ్వునమ్మా, నేను వెళ్ళి ఈ కూరగాయల మీద వచ్చే డబ్బులకి పదింతల డబ్బులు సంపాదిస్తాను.
తప్పురా భీముడు, నీ మనస్సులోకి ఇంకెప్పుడు ఇలాంటి నీచమైన ఆలోచనలు రానే మాకు.
మనిషిగా పుట్టిన తర్వాత సాటివారికి హాని చేయకుండా సొంతంగా కష్టపడి డబ్బు సంపాదించాలి గాని ఒకరిని బాధించి తాను సుఖపడకూడదు నాయనా. అరే భీముడు, నడిచి నడిచి ఆయాసం వస్తుందిరా, ఇక్కడ చెట్టు కింద కొద్దిసేపు కూర్చుంటాన్రా. అలా అమ్మ ఎన్ని చెప్పినా కాని భీముడికి ఇంత చిన్న జీవితానికి ఇలా రెక్కలు ముక్కలు చేసుకుని పనిచేయటం నచ్చలేదు. కాని తల్లికి భయపడి కూరగాయలు అమ్ముతున్నాడు. ఇంకో పక్క భీముడు వద్దన్నా గాని తల్లి నేను కూడా వస్తాను, మంచి కూరగాయలు ప్రజలకు అమ్మాలి అని పట్టుబట్టి రోజు భీముడి వెంట తోటకు బయలుదేరేది. కాని వయసు మీద పడటం వలన నడవలేక ప్రతి పది అడుగులకు ఒకసారి చెట్టు కింద కూర్చుంటా అంటూ తోటకు వెళ్లి లేత లేత కూరగాయలు తెంపి భీముడి చేత అమ్మించేది.
వంకాయలు, బెండకాయలు, టమాటాలు, బీరకాయలు, సొరకాయలు, తోటకూర, పాలకూర, బచ్చలి కూర, గోంగూర, కూరగాయలమ్మ కూరగాయలు, లేత లేత కూరగాయలు, ఇప్పుడే కోసిన కూరగాయలు, త్వరగా కొనండమ్మా, వెళ్ళిపోతున్నాను.
ఒరే భీముడు, మా ఇంటి వైపు ఒకసారి రా, ఏమేం కూరగాయలు ఉన్నాయిరా, త్వరగా రారా, అవతల నాకు చాలా పని ఉంది.
వస్తున్నా పుల్లమ్మ గారు, నా దగ్గర అన్ని కూరగాయలు ఉన్నాయండి. ఇవన్నీ మా అమ్మే కోసింది. ధర కూడా చాలా తక్కువే అమ్మా. చూడండి, అన్ని లేత లేతగా ఉన్నాయి. మందు మాకు కలపని కూరగాయలమ్మా.
ఒరే భీముడు, నిన్ను చూస్తుంటే చాలా బాధ కలుగుతుందిరా. చిన్నప్పుడే తండ్రిని కోల్పోయిన దురదృష్టవంతుడివి. మీ అమ్మ భర్తపైన బాధ దిగమింగుకుని కూరగాయలు అమ్ముతూ నిన్నింతటి వాణ్ణి చేసింది. ఇంతకాలం నీకు ఏ లోటు లేకుండా చూసింది. అది సరేగాని టమాటాలు ఎంత కమ్ముతున్నావురా?
టమాటాలు కేజీ రెండు రూపాయలమ్మగారు. ఇటు చూడండి, వంకాయలు ఎంత లేతగా ఉన్నాయో, తీసుకోండి అమ్మగారు. ఆలుగడ్డలు కూడా ఉన్నాయి, మా పొలంలోనే పండించామన్నీ. టమాటా ఆలుగడ్డ కలిపి వండారంటే నా సామిరంగా చాలా భలే రుచిగా ఉంటుందమ్మగారు.
వామ్మో, కేజీ రెండు రూపాయలా? చాలా ఎక్కువ ధరకు అమ్ముతున్నావురా. ఇందాక మల్లమ్మ కూరగాయలు తీసుకువచ్చింది, నీ కాడ కొందామని వద్దని మల్లమ్మను పంపాను. ఒరే భీముడు, టమాటాలు కేజీ రూపాయిన్నరకు ఇస్తే రెండు కేజీలు తీసుకుంటాన్రా. అదే మీ అమ్మ అయితే నాకు రూపాయికే ఇచ్చుద్ది.
సర్లేండి, తీసుకోండి అమ్మగారు. మా అమ్మ అంటున్నారు కదా, తీసుకోండి. కేజీ రూపాయిన్నరకి తీసుకోండి. టమాటాలు ఒకటేనా, ఇంకేమన్నా తీసుకుంటారా అమ్మగారు? ఈ ములక్కాడలు చూడండి, తీసుకోండి అమ్మగారు, చాలా లేతగా ఉన్నాయి. వంకాయలు, బెండకాయలు, టమాటాలు, బీరకాయలు, సొరకాయలు, తోటకూర, పాలకూర, బచ్చలి కూర, గోంగూర.
ఆ రోజు భీముడు తన కావడిలో ఉన్న కూరగాయలు మొత్తం అమ్మేశాడు. అమ్మగా వచ్చిన చిల్లర మొత్తం జాగ్రత్తగా దాచిపెట్టాడు. ఇంటికి బయలుదేరాడు. అయితే భీముడిలో ఇలా కష్టపడుతూ వచ్చే కొద్ది చిల్లర కోసం రోజంతా ఊళ్ళో తిరగటం నచ్చేది కాదు. ఎంచక్కా తన బలంతో నలుగురిని బెదిరించి సులభంగా డబ్బు సంపాదించాలి అని ఆలోచించేవాడు.
అమ్మా, ఇదిగో ఈరోజు కూరగాయలు అమ్మిన డబ్బు. అమ్మా, నాకెందుకో ఇలా బతకటం నాకు ఇష్టం లేదమ్మా. పొద్దుందాకా కష్టపడుతూ ఊరంతా తిరిగి పనిచేయటం నచ్చటం లేదమ్మా. ఒకసారి నువ్వు అంటే ఊరు బయటికి వెళ్ళి ఎవరినైనా బెదిరించి డబ్బులు వసూలు చేస్తానమ్మా. ఎంచక్కా మనమేమీ కష్టపడకుండానే బోల్డంత డబ్బు సంపాదించవచ్చమ్మా. నా మాట నమ్మమ్మా. ఇంత సులభ మార్గానికి ఇంత కష్టాలు పట్టం ఎందుకమ్మా? అందరినీ బెదిరించిన వచ్చిన డబ్బులతో మనం కొత్త ఇల్లు కొనుక్కోవచ్చు. నిన్ను కాలు కదపకుండా కష్టపెట్టకుండా చూసుకుంటానమ్మా.
అరే భీముడు, నీకెన్నిసార్లు చెప్పాలరా ఇలా తప్పుడు ఆలోచనలు చెయ్యవద్దని? దేవుడా, నా కొడుకు మనసులో ఇటువంటి చేదు ఆలోచనలు రాకుండా చూడు తండ్రి. అరే భీముడు, నీకు ఈ మధ్య ఏ దయ్యమో భూతమో పట్టినట్టు ఉంది. దిష్టి తీస్తాను. ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, నా దిష్టి. దేవుడా, ఈ రోజు నుండి వీడు మనసును మంచిగా మార్చు తండ్రి. అలా రోజులు గడుస్తున్నాయి. రోజురోజుకి భీముడిలో సుఖంగా డబ్బు సంపాదించాలన్న కోరికలు బలం పుంజుకుంటున్నాయి. అప్పుడప్పుడు తన మనస్సులో విషయం అమ్మకు చెప్పేవాడు. కాని అమ్మ అది తప్పు ఆలోచనని, కష్టపడి పనిచేసి డబ్బులు సంపాదించాలని చెప్పేది. అలా కాలక్రమంలో అమ్మకు వయసు పెరిగి అనారోగ్యంతో మంచాన పడింది. ఇప్పుడు భీముడు ఒక్కడే పొలానికి వెళ్లి కూరగాయలు తీసుకువచ్చి అమ్ముతూ ఉన్నాడు. ఒకరోజు కూరగాయలు చాలా మిగిలి ఉండటంతో పక్కన ఉన్న వేరే ఊళ్ళో అమ్ముదామని బయలుదేరాడు. ఊరి పొలమేరకు రాగానే భీముడిలో ఒక ఆలోచన వచ్చింది. వెంటనే ఒక చెట్టు కింద కూర్చుని ప్రణాళిక సిద్ధం చేసుకోసాగాడు.
ఎన్నాళ్ళని ఇలా కష్టపడతాను? ఎంత కష్టపడి ఊరంతా తిరిగి కూరగాయలు అమ్మినా పది రూపాయలు కూడా రావటం లేదు. ఈ మనుషులందరూ ఎందుకు కష్టపడతారో ఏమో. ఏదైనా సులభ మార్గం చూసుకోవచ్చుగా. ఏదైనా అవకాశం ఉన్నప్పుడే అమలు చేసి డబ్బు సంపాదించాలి. ఏం చేయాలి? నాకేమో ఈ పని ఇష్టం లేదు. అమ్మేమో ఇదే చేయమంటుంది, కష్టపడమంటుంది. ఒక పని చేస్తే ఎలాగూ అమ్మకు ఒంట్లో బాగోలేదు కదా, అమ్మకు తెలియకుండా ఒకసారి నా మనసులో ఆలోచనని అమల్లో పెట్టి చూస్తా. నేను సంపాదించిన డబ్బులు చూస్తే అమ్మే ఒప్పుకుంటుంది. ఇప్పుడు చూపిస్తా నా కండబలం.
భీముడు అలా చేదు ఆలోచన చేసి వెంటనే కూరగాయల కావడి అవతలకు విసిరేసి తనను ఎవరు గుర్తుపట్టకుండా ముఖానికి ఒక గుడ్డ కట్టుకుని చేతిలో ఒక కర్ర పట్టుకుని ఎదురు చూడసాగాడు. ఇంతలో పొరుగురు నుంచి ఎవరో వృద్ధుడు ఒక సంచి చేతిలో పట్టుకుని రావటం గమనించాడు. ఆ వృద్ధుడి దగ్గరకు రాగానే భీముడు అడ్డగించాడు.
ఏయ్, ఎవరయ్యా నువ్వు? ఎంత ధైర్యం ఉంటే ఇటు వస్తావు? ఈ ప్రాంతంలో కరుడుగట్టిన ఈ గజదొంగ భీముడు ఉన్నాడని నీకు తెలియదా? ఆ సంచిలో ఏమున్నాయి? మర్యాదగా సంచిలో ఏమున్నాయో చెప్పు. దానిలో డబ్బులు ఏమైనా ఉంటే తీసి బయటికి తీ. మర్యాదగా నాకు ఇచ్చిపో, లేకపోతే నా చేతిలో దెబ్బలు తింటావు. నా సంగతి నీకు తెలియదు. తీ, మర్యాదగా బయటికి తీ. బాబు, నిన్ను చూస్తుంటే, నీ మాటలు వింటుంటే ఇంతవరకు తప్పు చేయని వాళ్ళ కనపడుతున్నావు. ఏదో తెచ్చి పెట్టుకున్న భీంకారంతో మాట్లాడుతున్నావు గాని నిజంగా నువ్వు చాలా మంచి వాళ్ళ ఉన్నావు బాబు.
నాయనా, నాది పక్క ఊరు. ఉన్న ఒక పావు ఎకరం పంటకి పురుగు బట్టి పంటను తినివేస్తుంది బాబు. అందుకని నా భార్య తాలిబొట్టు తాకట్టు పెట్టి ఈ ఊర్లో ఉన్న ఎరువుల దుకాణంలో పురుగు మందు కొనటానికి వెళ్తున్నాను బాబు. దయచేసి నన్ను వదిలిపెట్టినాయనా, నీ కాళ్ళు పట్టుకుంటాను.
అలా ఆ వృద్ధుడు ఎంత బతిమాలినా కొడతానని బెదిరించి ఆ వృద్ధుడి సంచిలో ఉన్న డబ్బును లాక్కొని అక్కడి నుండి పారిపోయాడు. అక్కడి నుంచి భీముడు ఊరి మీద పడి తిరుగుతూ అందరినీ బెదిరించి డబ్బు వసూలు చేస్తూ చిరుతిళ్లు తింటూ రాత్రైతే ఎక్కడో అరుగుల మీదనో చెట్ల కిందనో పడుకునేవాడు. ఇంటికి రావటమే మానేశాడు. ఈ క్రమంలో భీముడి చేతిలో దోచుకోబడ్డవారు ఎక్కువై శత్రువులు తయారయ్యారు. ఎప్పుడు అవకాశం వస్తుందా, భీముడిని ఎప్పుడు కొడదామా అని ప్రణాళికలు వేసుకోసాగారు. పాపం అమ్మకు రోజు చుట్టుపక్కల వారు తినడానికి అన్నం పెట్టేవారు. రోజురోజుకి భీముడిలో దౌర్జన్య బుద్ధి పెరిగిపోయింది. కొత్త కొత్త పరిచయాలు పెరిగాయి. క్రమక్రమంగా సంపాదన కూడా పెరిగింది. ఒకరోజు ఊరి బయట చెట్టు వద్ద ఉంటే భీముడి బారిన పడి పగ పెంచుకున్న శత్రువులు వచ్చి ఒంటరిగా ఉన్న భీముడిని చితకబాది వెళ్లిపోయారు. ఆ విషయం తెలుసుకున్న అమ్మ కన్నీరు మున్నీరు అయింది. ఎలాగైనా తన కొడుకుని తీసుకువచ్చి కాపాడమని తెలిసిన వాళ్ళని వేడుకుంది.
ఒరే భీముడు, మీ అమ్మ చావు బతుకుల్లో ఉందిరా. నేను చూస్తే గాని బతికినట్లేదు. తొందరపోయి మీ అమ్మకు కనపడరా. నేను చూస్తే ఇంకొంతకాలం బతుకుద్దురా. అరే భీముడు, నీకు తండ్రి లాంటి వాడిరా, నా మాటేనయ్యా. నువ్వు పోతున్న దారి బాగోలేదురా. ఎన్నాళ్ళని ఇలా చెట్టు పుట్ట పట్టుకొని తిరుగుతావురా? ఇకనైనా మారరా. ఒరే భీముడు, లేవరా. లేచి ఇంటికొచ్చి నేను పూర్తిగా మారానని మీ అమ్మకు చెప్పరా.
ఆ వ్యక్తి అమ్మ గురించి చెప్పిన మాటలు విన్న భీముడికి కళ్లల్లో నీళ్లు తిరిగాయి. బలవంతంగా లేవబోయాడు. కాని శత్రువులు కొట్టిన దెబ్బలకు ఒళ్లంతా హూనమై ఉండటం వలన లేవలేక కింద పడిపోయాడు. భీముడిని చూసి జాలిపడ్డ ఆ వ్యక్తి ఉన్నపళంగా భుజాన వేసుకుని గుడిసెకు తీసుకువచ్చాడు.
అమ్మా, ఏమైందమ్మా? లే అమ్మా, నేను వచ్చాను లే అమ్మా. ఇప్పుడు నేనంటే ఈ చుట్టుపక్కల అందరికీ అడలమ్మా. ఇప్పుడు నేను బాగా డబ్బు సంపాదిస్తున్నానమ్మా. నా దగ్గర బోల్డంత డబ్బు ఉంది. దాంతో నీకు పట్నం తీసుకుపోయి మంచి వైద్యం చేపిస్తామ్మా. లే అమ్మా, నువ్వు మాట్లాడకపోతే నాకు కోపం వస్తుందమ్మా. సర్లే అమ్మా, నీ దగ్గరే ఉంటాను లేవే, ఇంకెక్కడికి పోనులేవే అమ్మా. లేవే, ఒక్కసారి నాతో మాట్లాడవే. లే అమ్మా, లే.
నాయనా భీముడు, వచ్చావా? నిన్ను చూడకుండానే పోతానేమోనని చాలా దిగులు పడ్డాను నాయనా. ఇన్నాళ్లకు నా మీద దయ కలిగి అమ్మని గుర్తు తెచ్చుకుని వచ్చావా? నాయనా భీముడు, వంటి నిండా ఆ గాయాలేమిట్రా? ఏమైంది నాయనా?
అవన్నీ మామూలు గాయాలే అమ్మా. ఇదంతా నాకు రోజూ అలవాటైపోయింది. రెండు రోజుల్లో తగ్గిపోతాయి. కానీ నన్ను కొట్టిన వాళ్ళెవరో నాకు బాగా గుర్తుందే. వాళ్ళ సంగతి చెప్తాగా. సర్లేవే, ఆ విషయాలు నీకు అర్థం కాదులే గాని అమ్మా, ఇప్పుడు నా దగ్గర బోల్డంత ధనం ఉందే. ఎంతంటే మనం జీవితాంతం గొడ్డు చాకరీ చేసినా రాని ధనాన్ని నేను కొద్ది రోజులు సంపాదించానే. లేమ్మా, నిన్ను ఆచార్య వద్ద తీసుకుపోయి మంచి వైద్యం చేపిస్తా. నీకోసం మంచి ఇల్లు కట్టిస్తా. నిన్ను కదలకుండా ఏ లోటు రాకుండా చూసుకుంటానే.
పిచ్చివాడా, అది నువ్వు కష్టపడి సంపాదించిన సొమ్ము కాదురా. ఎంతో మందిని పీడించి వేధించి కొట్టి సంపాదించిన డబ్బురా అది. అరే భీముడు, ఒకటి చెబుతా జాగ్రత్తగా విను నాయనా. ఆయాచిత ధనం, అన్యాయంగా సంపాదించిన ధనం అవసరానికి అందిరాదు నాయనా. మనిషి ముందు మంచితనం సంపాదించాలి. ఆ మంచితనమే మనిషికి ధనం సంపాదించి పెడుతుంది. అదే నిజమైన మంచిధనం. మనిషికి ఏదైనా ఆపద సంభవించినప్పుడు అతని దగ్గర మంచితనమైనా ఉండాలి, లేదా కష్టపడి నీతిగా సంపాదించిన ధనమైనా ఉండాలి నాయనా. అవి రెండు లేనివాడు కష్టాల పాలవుతాడు.
అమ్మా, నువ్వెన్ని చెప్పినా నాకైతే మనిషిగా బతకడం కోసం కష్టపడటం అనవసరం అనిపిస్తుందమ్మా. సులభంగా సుఖంగా డబ్బు సంపాదించాలనిపిస్తుందమ్మా.
నాయనా భీముడు, మనిషికి మంచి విషయాలు అంతగా బుర్రకెక్కవు. భీముడు, ఒకసారి ఆ గోడ పక్కగా చూడు, నీకేమన్నా కనిపిస్తుందా?
ఏముందమ్మా ఆ గోడ పక్కన? ఓహో, చీమలు ఉన్నాయి అంతేగా. అందులో ఏముందమ్మా? చీమలు ఎక్కడ పడితే అక్కడ తిరుగుతుంటాయి. ఇందులో వింతే ఉందమ్మా.
లేదురా భీముడు, ఒక్కసారి వాటిని జాగ్రత్తగా చూడురా. అవి చీమలు కావురా, మనుషులకు బుద్ధి చెప్పి మంచి మార్గంలో పెట్టే గురువులు. అవి ఏం చేస్తున్నాయో గమనించావా భీముడు? అవి చూస్తే చిన్నగా ఉన్నా ఎంత క్రమశిక్షణ, ఒకదాని వెంట ఒకటి ఎంతో శిక్షణ పొందిన సైనికుల్లా పోతున్నాయి. అవి బతకడం కోసం ఆహారం ఎక్కడున్నా గాని చిటికలో తెలుసుకుని కష్టపడి ఇష్టంగా మోసుకుంటూ తీసుకుని వెళ్లి తమ పుట్టలో దాచి వస్తున్నాయి. వాటికి ఎంత ముందు చూపు! భవిష్యత్తులో కష్టం వచ్చినప్పుడు వాటిని తింటాయన్నమాట. చీమలు కూడా ఆహారాన్ని అంత కష్టపడి సంపాదిస్తున్నాయి. మరి ఒంట్లో శక్తి ఉండి బుద్ధి ఉండి అన్ని అవయవాలు సక్రమంగా పనిచేస్తున్న నువ్వెందుకు కష్టపడకుండా సులభ మార్గం ఎంచుకుంటున్నావు నాయనా? ఎందుకు అందరినీ బెదిరించి దౌర్జన్యం చేసి డబ్బు సంపాదించాలని ఆలోచిస్తున్నావురా? మనిషి పుట్టాక కష్టపడి బతకాలి కాని ఒకరి మీద ఒకరు ఆధారపడకూడదు. నీ దురాగతాల వల్ల ఎందరు బాధపడుతున్నారో ఎప్పుడైనా ఆలోచించావా? వాళ్లలో చాలా మంది నీ నాశనం కోసం ఎదురు చూస్తుంటారు. నాయనా భీముడు, నలుగురిని బెదిరించి బతికేవాడు తనను తాను కాపాడుకునేందుకు క్షణక్షణం భయపడుతూ నరకయాతన అనుభవిస్తుంటాడు. అలాంటి వాడు ఎంతకాలం బతకగలడు? కండబలం కాలిబలం ఉన్నంతవరకే నాయనా, అవి శాశ్వతం కాదు నాయనా.
అమ్మ మాటలకు భీముడు చలించిపోయాడు. తన తప్పు తాను తెలుసుకుని ఎవరి దగ్గరైతే దౌర్జన్యంగా డబ్బులు వసూలు చేశాడో వాళ్ళందరికీ డబ్బులు తిరిగి ఇచ్చివేశాడు. తిరిగి కూరగాయలు అమ్మటం మొదలుపెట్టాడు. కొంతకాలానికి కూరగాయల వ్యాపారం బాగా అభివృద్ధి చెందింది. మంచిగా మారిపోయాడు. గొప్పగా ఎదిగిన కొడుకుని చూసి అమ్మ ఎంతగానో సంతోషించింది. మీకు మా ఛానల్లోని Stories అన్నీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ thank you అండి.